ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం ఉగాది రోజున ఏ దేవుడిని పూజించాలి, ఏ స్తోత్రాలు చదవాలి, అలాగే ఉగాది రోజున స్నానం చేసే నీటిలో మకర రాశి వారు ఏది కలుపుకొని స్నానం చేయటం వల్ల దేవుడి అనుగ్రహాన్ని పొందుతారు అనే అంశాలతో పాటుగా ఏ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు పొందుతారు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాలకు వెళ్ళిపోతే 2024వ సంవత్సరంలో ఈ నెల అంటే ఏప్రిల్ 9వ తారీఖు మంగళవారం నాడు ఉగాది పండుగను జరుపుకోబోతున్నాం. చైత్రమాసంలోని శుక్లపక్ష 8 ఏప్రిల్ 2024న రాత్రి 11:50 ప్రారంభమై మరుసటి రోజు అంటే ఏప్రిల్ 9వ తారీఖు రాత్రి 8:31 ముగుస్తుంది. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ కూడా అభ్యంగన స్నానం చేయాలి. అయితే ముఖ్యంగా ఉగాది రోజున ఏ దేవుడిని పూజించాలి అనే సందేహం అందరిలో ఉంటుంది. ముందుగా ఉగాది అంటే తెలుగువారి నూతన సంవత్సరం కాబట్టి గణపతి ప్రార్థనతో మొదలుపెట్టి ఉగాది రోజున కాలపురుషుడిని పూజించాలి. అనేక రకాల స్తోత్రాలతో భక్తి శ్రద్ధలతో కాలపురుషుడిని పూజించటం వలన విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. కాలపురుషుడి స్తోత్రాలంటే ఏమిటి అనే సందేహం మీకు వస్తే కనుక విష్ణుమూర్తిని విశ్వవ్యాపకుడు అని కూడా అంటారు. అంటే ఈ ప్రకృతి మొత్తం కూడా విష్ణుమూర్తి వ్యాపించి ఉన్నాడని అర్థం. అందుచేత ఉగాది రోజున పురుష సూక్తం కానీ లేదా విష్ణు సహస్రనామాలతో కానీ స్వామివారిని కొలిచినట్లయితే మీకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇటువంటి స్తోత్రాలు చదవడం రానివారు విష్ణు సహస్రనామాలను భక్తి శ్రద్ధలతో విన్నా కూడా విశేషమైన ఫలితాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు. ఉగాది రోజున విష్ణుమూర్తికి తులసి మాలను కానీ లేదా తులసి దళాలను కానీ సమర్పించండి. అలాగే పూజా మందిరంలో లక్ష్మీ, గణపతి, సరస్వతి ముగ్గురు ఉన్న ఫోటోకి గంధం కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించి మల్లెపూల మాలను వేయటం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చు. అదృష్టం కలిసి వచ్చి ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఉగాది రోజున దాహంతో ఉన్న వారికి మంచినీరు అందించడం వల్ల మీకు పితృదోషాలు, శాపాలు తొలగిపోయి వంశం వృద్ధిలోకి వస్తుంది. అలాగే మీకు వీలైతే ఒక కొత్త కుండ తీసుకువచ్చి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి కుండ నిండా నీరు పోసి అందులో పసుపు కుంకుమ అక్షతలు వేసి బ్రాహ్మణుడికి నీటితో సహా ఆ కుండను దానమివ్వాలి. ఇలా దానమిచ్చే సమయంలో కుండ మీద ఒక కొబ్బరి బోండానికి దారం చుట్టి ఆ కొబ్బరి బోండాన్ని కుండ మీద పెట్టి దానం ఇవ్వాలి. ఈ చిన్న పరిహారం ఉగాది రోజున చేసుకోవటం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే జాతక దోషాలు తొలగించుకోవటానికి గొడుగును కానీ చెప్పులు కానీ దానం ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఉగాది రోజున కొత్త పంచాంగ శ్రవణం చేయాలి, అంటే పంచాంగాన్ని వినాలి. ఇలా చేయటం వల్ల గోవును దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఉగాది రోజున మీ పూజా మందిరంలో మీ ఇష్ట దైవానికి కానీ లేదా ఏదైనా దైవానికైనా సరే దవనంతో పూజ చేసినట్లయితే మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. జీవితంలో అభ్యున్నతిని కూడా పొందుతారు. అలాగే షడ్రుచుల సమ్మేళనం అయినటువంటి ఉగాది పచ్చడిని ఉగాది రోజున తినడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. ఇక ఉగాది రోజున ఏ పరిహారం చేసుకోవటం వల్ల మకర రాశి వారు సంవత్సరం అంతా కూడా ఆనందంగా ఉంటారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే, ఉగాది రోజున మకర రాశి వారు ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు లేకుండా ఉండాలంటే గణపతిని ముందుగా ప్రార్థించాలి అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఉగాది రోజున మీకు వీలైతే గుడికి వెళ్ళి వినాయకుడికి గరికెను సమర్పించి ఎర్రటి పుష్పాలతో అష్టోత్తరం చేయించుకోండి. గుడిలో నివేదన పెట్టిన తీపి పదార్థాలను మీరు స్వీకరించండి. లేదు గుడికి వెళ్ళడానికి వీలు కాకపోతే మీ ఇంట్లోనే పూజా మందిరంలో వినాయకుడికి గరికెను, ఎర్రటి పుష్పాలను సమర్పించి గణపతి స్తోత్రాలను, అష్టోత్తరాలను చదువుకోండి. అలాగే ఇంట్లో మీరు వినాయకుడికి చిన్న బెల్లం ముక్క నివేదన చేయండి. దాన్ని ప్రసాదంగా ఇంటిల్లిపాది తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఉగాది నుంచి కూడా కొత్త సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఇక ఇంతటి విశేషమైన రోజు మనం స్నానం చేసే నీళ్ళల్లో బకెట్లో ఏది కలుపుకొని స్నానం చేయటం వల్ల మీకున్న కష్టాలు, నష్టాలు తొలగిపోయి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది అనే అంశాలను తెలుసుకుందాం. ఈ సృష్టిలో ప్రతి ఒక్క పదార్థానికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అంతేకాదు, మనం కనుక మనసులో బలంగా సంకల్పించుకుంటే ఆ పదార్థంలో ఉన్న గుణం ప్రత్యేకమైన పదార్థాలతో చేర్చి ఉపయోగించడం వలన మన సంకల్పం భగవంతుడికి చేరవేస్తుంది. కానీ ఈ పరిహారాలు తేలిగ్గా ఉన్నాయి కదా చేసేద్దామని చేయటం కాదు, మనస్ఫూర్తిగా నమ్మి చెయ్యాలి. అప్పుడే మీకు సత్ఫలితాలు అనేవి వస్తాయి. ఇక ఇంతటి విశేషమైన రోజున ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం చేయండి. అలాగే స్నానం చేసే నీటిలో ఒక తమలపాకు, కొద్దిగా రాళ్ల ఉప్పు, అలాగే 2 హారతి కర్పూరం బిళ్ళలను పొడి చేసి వేసుకొని ఇవన్నీ నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయాలి. ఈ నీళ్లతో పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు కూడా స్నానం చేయవచ్చు. తమలపాకులు అంటే శుభ సూచకం, అలాగే భగవంతుడికి ఎంతో ఇష్టం. ఈ పదార్థాలను నీళ్లల్లో కలిపి స్నానం చేయటం వలన భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతారు. బకెట్ నీళ్లలో ఒక తమలపాకు వేసి అరగంట తర్వాత స్నానం చేస్తే శరీరానికి మరింత స్వచ్ఛత లభిస్తుంది. ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇక రెండవ పదార్థం మన నీళ్లల్లో కలిపింది రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పును నీటిలో కలపడం వల్ల మనలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది, అంటే నెగిటివ్ ఎనర్జీ. వాస్తవానికి చెప్పాలంటే మనకి తెలియకుండా మన మీద ఒక రకమైనటువంటి నకారాత్మక శక్తి పనిచేస్తూ ఉంటుంది. ఇక ఇలాంటి నకారాత్మక శక్తి ఉన్నప్పుడు మనం చేసే పనుల్లో ఆటంకాలు రావడం, అలాగే ఆర్థికంగా కుంగిపోవడం ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇక ఈ నకారాత్మక శక్తి నుంచి బయటపడడానికి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. దాన్ని తొలగించుకోవటానికి రాళ్ల ఉప్పు మనకు ఎంతగానో సహాయపడుతుంది. ఇక మూడవ పదార్థం మన నీళ్ళల్లో కలిపింది కర్పూరం బిళ్ళలు. ఇలా రెండు కర్పూరం బిళ్ళలను పొడి చేసి నీళ్ళల్లో కలపడం వల్ల మనలో దైవ బలం పెంపొందుతుంది. దీని నుంచి వచ్చే సువాసన మనలో ఉన్న చెడు ఆలోచనలను తొలగించి ఆధ్యాత్మికం వైపు మనల్ని నడిపిస్తుంది. ఏప్రిల్ 9వ తారీఖున వచ్చే ఉగాది రోజున మకర రాశి వారు ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ చిన్న పరిహారాలు చేసినట్లయితే మీకున్నటువంటి దరిద్రం అంతా తొలగిపోతుంది. శివపార్వతుల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. కనుక ఉగాది రోజున ఈ చిన్న పరిహారాలు చేసుకొని సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా జీవిస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ నీళ్లతో చిన్నవాళ్లు కానీ పెద్దవాళ్లు కానీ పూర్వ సువాసులు కానీ ఎవరైనా సరే స్నానం చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీ ఒంట్లో ఒక సకారాత్మక శక్తి ప్రవేశిస్తుంది. దైవ బలం మీకు అండగా ఉంటుంది. మీలో ఆధ్యాత్మిక భావనలు పెంపొందుతాయి. సో చూసారు కదండి, ఉగాది రోజున మకర రాశి వారు స్నానం చేసే నీటిలో ఏ వస్తువులు కలుపుకొని స్నానం చేయటం వల్ల కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మకర రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.